Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 22వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. మనల్ని రక్షించాలని, పాపం నుండి విడిపించాలని, నీతికి దాసులుగా మార్చాలని, ప్రతి కష్టం నుండి శ్రమ నుంచి రక్షించాలని ఆయన మనల్ని పిలుస్తున్నాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు చాలా మంది నిజమైన దేవుడెవరో, సజీవుడైన దేవుడెవరో, రక్షించేవాడు ఎవరో, విడిపించేవాడు ఎవరో, నీతిమంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఎవరో అనేది గుర్తించలేని గుడ్డితనంలో ఉంటున్నారు. దేవుడు మన కొరకు ఏం చేశాడు, ఏమి సిద్ధపరుస్తున్నాడు, ఎలా మనల్ని నడిపిస్తాడు, దేవుడు ఆయన గొప్పతనమేంటి అనే ఆలోచనలు లేని వారిగా ఉంటున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దేవుడు పాపం లేని పరిశుద్ధుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, కన్యక గర్భాన జన్మించినాడు. ఆకాశం మహాకాశములు ఆయనను పట్టజాలవండి. సర్వశక్తిమంతుడు, సర్వాధికారములు కలవాడు. ఇంత గొప్ప దేవుని వైపు మనం చూచినప్పుడు గొప్ప రక్షణ పొందుకుంటాము. ఎప్పుడైతే ఆ దేవునిని సేవించుతామో అప్పుడు మనల్ని దృష్టించి తన మహా ఆశ్చర్యకరమైన కార్యాలను మన జీవితంలో జరిగించడం ఆయన ప్రారంభిస్తాడు. దీనులమైన మనం ఆ మహోన్నతుడైన దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన మన ఆశను తీర్చేవాడిగా ఉంటాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు ప్రతి మనిషి వారి వారి పాపముల నుండి రక్షించబడాలి. వారి దోషములు అపవిత్రతలు క్షమించబడాలి. ఇలా చెయ్యాలంటే కేవలం దేవుడే చెయ్యగలడు. ఆయన యొద్దే మనుషునికి క్షమాపణ, నిత్య జీవం దొరుకుతుందండి. ప్రతి మనిషి పాపం నుండి రక్షించబడితేనే పరలోక రాజ్యానికి చేరగలరు. ప్రియ విశ్వాసి, ఒకానొక దినాన దేవుని ఎదుట ప్రతి మోకాలు వంగునని, ప్రతి నాలుక దేవుని తోడని ప్రమాణం చేస్తాయట. కాబట్టి ప్రతి మనిషి తప్పక రక్షించబడాలి. దేవుడంటున్నాడు, యెహోవానగు నేనే గదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతి పరుడనగు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అని లేఖనములు సెలవిస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప దేవుడు మనకు తోడై ఉంటే, ఇంత గొప్ప దేవునిని మన రక్షకునిగా చేసుకుంటే మనమెంత ధన్యులం కదాండి.
నిశ్చయముగా ఆ దేవుడు మన మధ్య ఉన్నాడు. మరి ఏ దేవుడును లేడు. ఆయన మనకు ముందుగా ఉండి మెట్టగానున్న స్థలములను సరళం చేస్తాడు. కష్టాలను, శ్రమలను, శోధనలన్నిటినీ ఆయన దూరపరచుతాడండి. మనకు గొప్ప నెమ్మదినిస్తాడు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును ఆయన మనకిస్తాడు. ఆత్మీయంగా, భౌతికంగా మనల్ని ఐశ్వర్యవంతులనుగా, భాగ్యవంతులనుగా, ధనవంతులనుగా ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ శ్రమలలో, నీ కష్టంలో ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తావో, ఎప్పుడైతే ఆయన మీద నువ్వు ఆధారపడతావో, అప్పుడు నీ పట్ల అద్భుతాలను జరిగించుతాడండి. నీ ప్రతి పరిస్థితి నుంచి నిన్ను రక్షించుతాడు, నిన్ను తప్పించుతాడు, నిన్ను విడిపించుతాడు, నిన్ను గొప్ప ఆస్తికర్తగా మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పిలుపుకు లోబడుదామా? ఆయన వైపే చూద్దామా? ఆ దేవునినే ఆశ్రయిస్తూ నిత్యము ఆయనకు మొరపెడుతూ ఆయన హృదయానుసారులంగా బ్రతుకుదామా? ఒకానొక దినాన మనం మరణిస్తే దేవుని యొద్దకు పోతామన్న నిశ్చయత కలిగి ఉందామా? ప్రియ విశ్వాసి, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడో తండ్రి. పాపులమైన దోషులమైన మమ్ములను మీ యొద్దకు పిలుస్తున్నారు దేవా. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను ప్రేమిస్తున్నారు తండ్రి. అయ్యా, మా ఎడల మీకున్న ప్రేమ ఎంతో గొప్పది దేవా. ప్రాణం పెట్టేంతగా మమ్మును ప్రేమించారు తండ్రి. అయ్యా, ఈ లోకంలో మా సొంత తల్లిదండ్రులే, మా బంధువులే, మా తోడబుట్టిన వారే ఏ ఒక్కరూ మా కొరకు ప్రాణం పెట్టలేదు, కానీ మీరు మాత్రమే ప్రాణం పెట్టి మరణించి సమాధి చెయ్యబడి తిరిగి లేచిన దేవుడో తండ్రి. ఆ కల్వరి శిలువలో సమస్తమును జయించిన విజయశాలిగా ఉన్నారు దేవా. ఈనాడు అట్టి గొప్ప విజయమును మాకు కూడా అనుగ్రహించాలని, అయ్యా మమ్మును కూడా ధన్యుల గుంపులో చేర్చాలని, మా పట్ల అద్భుతాలను జరిగించాలని, మాకు దేవుడుగా ఉండి ప్రతి నిత్యము మమ్మను క్షేమంగా నడిపించాలని కోరిన దేవుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన మీ పాదాల వద్దకు వచ్చి మీకు మొరుపెడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ పాపం నుండి సంపూర్ణమైన విడుదల పొందుకొని నీతిమంతులుగా పరిశుద్ధులుగా జీవించే కృపను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఈనాడు విశ్వాసంతో మిమ్మల్ని వెంబడిస్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. బిడ్డల మధ్య మీరుండండి దేవా. మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు జరిగించమని, ఆశీర్వాదముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా గృహాలలో మీరుండండి దేవా.
మా పనులలో మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మిమ్మల్ని ఎరగని వారు ఎంతో మంది ఉంటున్నారు, మీ పేరు తెలియని వారు ఉంటున్నారు, లోకంలో పాపంలో బ్రతికే వారు ఉంటున్నారు, నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉంటున్నాయి తండ్రి. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి, మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ కూడా వారి పాపం నుండి సంపూర్ణమైన విడుదల పొందుకొని మీ వైపు చూస్తూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు సంతానం లేక బాధపడుచున్నారో అట్టి వారందరికీ మీ సహాయం దయచేయండి ప్రభువా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుచుండగా, పడకలపై ఉండి లేవలేని స్థితిలో కన్నీరు కారుస్తూ బ్రతుకుతుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. చక్కని ట్రీట్మెంట్ ని, మంచి మెడిసిన్స్ ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బీపీ, షుగర్, థైరాయిడ్, ఆస్తమా, జలుబు, తలనొప్పి, కడుపులో నొప్పి, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జ్వరాలు, ఇలా రకరకాల వ్యాధులతో బాధించబడే ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, స్వస్థతను, శక్తిని, బలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఆటంకాల మధ్య, అపాయాల మధ్య బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే వివాహాలు జరగక దుఃఖంలో ఉంటున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపచూపు దేవుడవయ్యా, దయచూపు దేవుడవు తండ్రి, కనికరించు దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు తండ్రి ఎందరైతే రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి తండ్రి. వారికి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, కష్టం, దిగులు ఏదైనప్పటికీ మీ సొంత సమయంలో మీరే వారి పట్ల కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను, వారి గృహాలను మీరు ఆశీర్వదించండి అయ్యా. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి తండ్రి. గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారందరి పట్ల మీరే కృప చూపించమని, మీ కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ బాధ ఏమిటో, కష్టమేమిటో, దిగులేమిటో, మీకున్న సమస్యలు ఎలాంటియో ప్రతిదీ వివరంగా తెలియజేసినట్లయితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ప్రియులారా, ఎందరైతే పడకలపై ఉండి లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారికి ఈ మాటల్ని వినిపించండి. ప్రియ విశ్వాసి, ఈ వాగ్దానమును బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును కాక. God bless you.